T D P కార్యాలయంపై దాడి కేసులో అరెస్టుల పర్వం కొనసాగుతోంది. ఈ కేసులో అరెస్టైన వైసీపీ మాజీ ఎంపీ nandigam suresh ను పోలీసులు కోర్టులో హాజరుపరిచారు. రూరల్ పోలీస్ స్టేషన్లో విచారణ అనంతరం కోర్టులో హాజరుపరచగా పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది కోర్టు. మరోవైపు ఇదే కేసులో లేళ్ల అప్పిరెడ్డిని అరెస్ట్ చేశారు ఏపీ పోలీసులు. బెంగళూరులో ఆయన్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు మంగళగిరికి తరలిస్తున్నారు. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి నరసింహ అందిస్తారు. Narasimha,
T D P రాష్ట్ర కార్యాలయంపై దాడి చేసినటువంటి ఘటన ఏదైతుందో ఆ ఘటనపై పోలీసులు విచారణ వేగవంతం చేస్తున్నారు. ఇందులో భాగంగానే తాజాగా మనం చూస్తే కూడా నిన్న ఎవరైతే ఉన్నారో అప్పి అప్పిరెడ్డిని ఈ రోజు అదుపులో చేస్తున్నారు. ఎవరైతే ఉన్నారో ఎం మాజీ ఎంపీ నా బాపట్ల నుంచి గతంలో రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినటువంటి nandigam suresh ని నిన్న అదుపులో తీసుకునేందుకు ఉద్దండరాయపాలెం వెళ్ళడం జరిగింది. ఆయన ఉద్దండరాయపాలెంలో పోలీసులు కళ్ళు కప్పి ఆయన హైదరాబాద్ పారిపోవడం జరిగింది. ఆ తర్వాత హైదరాబాద్ నుంచి పోలీసులు ఆయన లొకేషన్ తీసుకుని హైదరాబాద్ అరెస్ట్ చేశారు. అక్కడ నుంచి కూడా బై రోడ్డు గుంటూరు తీసుకొచ్చారు. రూరల్ పోలీసులు అక్కడ నుంచి కోర్టులో హాజరుపరిచారు. ప్రస్తుతం పద్నాలుగు రోజుల పాటు రిమాండ్ కూడా విధించింది. సో అంతేకాకుండా కూడా ఇప్పటికే ఎవరైతే ఉన్నారో ఇదే కేసు ఘటనలో ముద్దాయిగా ఉన్నటువంటి గుంటూరు చెందినటువంటి ఎమ్మెల్సీ అప్పిరెడ్డి ఇదే కేసులో కూడా అతను కూడా అరెస్ట్ చేశారు. ప్రస్తుతం మంగళగిరి పోలీస్ స్టేషన్ కి తరలిస్తున్నారు. మరోవైపు ఇంకా మరికొందరు కూడా ఈ ఘటనలో ముద్దాయిలుగా ఉన్నారు. వారిని కూడా అదుపులో తీసుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ప్రస్తుతం అయితే పార్టీ కార్యాలయంపై దాడి చేసిన ఘటన ఏదైతే ఉందో గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఈ కేసుని నీరుగార్చారని, ఈ కేసులో విచారణ చేయలేదని చెప్పేసి కూడా టీడీపీ పదే పదే ఆరోపణలు చేసింది.
right
ప్రస్తుతం టీడీపీ అధికారంలోకి వచ్చిన దీనిపైన ఈ విచారణ ముమ్మరం చేసినట్టు కూడా మనం చెప్పుకోవచ్చు.
right thank you Narasimharao.